మీ ఊరనా?
నాగలేనా.
ఏం పేరు మీ పేరు?
రామలింగుడు.
మీరు ఇక్కడ గుంటగా బాయడానికి వచ్చినారా? మీరు
గుంట వాయనకు వచ్చే మన
సొంత ఇది చేను మీది కాదా?
సొంత ఫలమే.
సొంత పొలమే. పొద్దున ఎన్ని గంటలకు వచ్చినారు?
పొద్దున 6 గంటలకు వచ్చామన్న.
ఇప్పుడు మొత్తం అయిపోయిందా చేను మొత్తం గుంటగా పాయడం?
అంత మొత్తం అయిపోయిందన్న.
ఎన్ని ఎకరాలు పాసినారు?
2 ఎకరాలు.
2 ఎకరాలు పాయడం అయిపోయింది. పొద్దున 6 గంటలకు వచ్చినారా మీరు? ఎద్దులు మీవేనా ఇవి?
మావేనా.
సొంత ఎద్దులే. ఎంతకు తీసుకున్నారు ఎద్దులు ఇవి?
2 లక్షల పైన ఉంటాయి.
2 లక్షలు. అంటే ఎన్ని సంవత్సరాలు అయింది తీసుకుని 2 లక్షలు?
తీసుకొని సంగతులే.
ఎన్నేళ్ళు అయింది?
ఓ 5 ఏళ్ళ పైనే అవుతుంది అవుతుంది.
6 సంవత్సరాలు అయింది తీసుకొని. మీరు ఎక్కడ తీసుకున్నారు?
ఎమ్నూరులా
సంతలో, ఎమ్మిగనూరు సంతలో తీసుకున్నారు. అప్పట్లోనే 2 లక్షలు పడ్డాయి.
పై ఉంటాయి.
రోజుకి ఎన్ని ఎకరాలు పాస్తాయి గుంటకి అవి?
రోజు 4 ఎకరాలు బస్తావునా.
4 ఎకరాలే పాస్తావా?
4 ఎకరాలు బలంగా బస్తాయి. ఎక్కువని బస్తాయి, మరి ఎక్కువని బస్తాయి. గుంటకి ఎక్కువని బస్తాయి, దిగి కాదు
ఎత్తుకొని పాస్తాయి. దాని మీద నువ్వు మనిషి దానిపైన నిలబడితే కూడా పోతాయి.
కుసుకొని నిల పోతాయి.
2-4 ఎకరాలు గుంటకు పాస్తాయి. మనిషికి ఎక్కకపోతే ఇంకేమైనా ఎక్కువ పాస్తావా?
అంతే ఇంకా 5 మొత్తం దిగి పాస్తే.
5 ఎకరాలు పాస్తాయి లాస్ట్. వేరే వాళ్ళకి మీరు గుంటకి పోతే ఎంత తీసుకుంటారు? గుంటగా పోయడానికి
ఎంత తీసుకొని 2 ఎకరాలు పాస్తే 1000 రూపాయలు ఇస్తారు.
2 ఎకరాలకు 1000 రూపాయలు ఇస్తారు. ఎకరికి 500.
500 బాడీ అంతే.
గత మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ చేనుల పని చేస్తున్నారు?
మేము ఏం లేకున్నా 20 ఏళ్ళే పాయబట్టి
మీరు 20 సంవత్సరాల నుంచి ఇక్కడ చేనులు చేసుకుంటూనే వస్తున్నారు.
సేద్యం పని చేస్తున్నాం 20 ఏళ్ళే.
మీరు కౌలుకి వేసుకున్నారా ఏమన్నా?
కౌలుకి వేసుకునేమే, గుత్తగా చేసేమే, చేనులు ఉండవన్నీ చేస్తాం.
ఎన్ని ఎకరాలు వేసుకున్నారు కౌలుకి?
కౌలుకి చేసుకునేమన్నమాట. మరి ఉండేది ఒక 2 ఎకరాలే ఉండేది అక్క సొంతం.
కౌలుకి ఎందుకు వేసుకున్నారు వేరే వాళ్ళది?
చేసుకునే మన చేనులు చేసుకుని నష్టమేమన్నమాట, వానలు లేక
నష్టపోయినారు మొత్తం.
మొత్తం నష్టం. ఎత్తు ఏమేం లేదు, మొత్తం నాశనం.
ఈ సంవత్సరం వేసుకోలేదా మరి కౌలుకి? పోయిన సంవత్సరం వేసుకున్నారు,
వేసుకునేమే ఎత్తు మొత్తం నాశనం,
మొత్తం నష్టపోయినారు.
నష్టపోయారు మనతో.
దానివల్ల వేసుకోలేదా ఈ సంవత్సరం పంటలు?
దానివల్ల పంటల్లో ఏం ఏం కాసేసి ఎట్టు చూసి ఎంత కూడా సన్నగా ఉండవనా.
ఎన్నెళ్ళు అయింది పంట వేసి?
3 నెలలు ఇదే
అయినా కూడా చెట్టు కాయలేదు, పూత లేదు, ఎదుగుదల లేదు ఎక్కువ.
కాయలేదు, పూత లేదు, ఏం లేదన్న, పెరగలేదు, ఏం లేదు. వానదేవుడు లేడు పైనుంచి.
వర్షానికే పండుతావా ఈ పంటలు?
నీళ్ళు కడితే పండుతాయి, వర్షం బాగా పడితే పండుతాయి.
ఇప్పటికి మన నీళ్ళు ఉన్నాయా దీనికి? బోర్లు కానీ కాలువలు?
యాలే ఉత్త వాన దేవుడనా, హై వానదేవుడే, వానకే వానకే.
వానకే పండుతాయి మొత్తం ఇది. ఎంత ఎకరాకు వచ్చేసి ఎంత పెట్టుబడి పెడతారు దీనికి మీరు?
దీనికి వచ్చేసి బలంగా పెట్టాలంటే 30,000 అవుతుంది బాగా వానాకాలం బాగా అయితే.
లేకపోతే ఇంకా మరి తక్కువ కూడా పడతాయా?
ఇంకా పెట్టాలనుకుంటే 50,000 కాడికి అవుతుంది. అంత కూలోళ్ళు గిల్లోళ్ళు అయితే ఇంకా అంత 60-70 కూర్చుంటుంది. ఇంట్లో పోయి పడాలంటే మాలు వస్తుంది, గ్యారెంటీ వస్తుంది అన్న.
70,000 వస్తుంది అయితే ఖర్చు. ఎన్ని క్వింటాలు పండుతుంది మొత్తం ఎకరికి?
పండితే 10 క్వింటాలు 10 గంటల 12 గంటలకు అంతే.
10 క్వింటాలు పండుతుంది ఎకరికి.
ఇంకా బాగా పండితే, లేకపోతే 5 క్వింటాలు 6 క్వింటాలే.
ఎట్లా అమ్ముతారు ధర మీరు?
ఏమంత పోయినసారి 7,500 పోయిండే అంతే. లాస్ట్కి 6.5 వచ్చి 5,000కి వచ్చాయి.
ఇప్పుడు
ఇప్పటికి వచ్చినది
ఏమన్నా ధర ఇప్పుడు
ఇప్పుడు 7,000 ఉండదంటానా ఈ విత్తనాలు.
ఈ విత్తనాలు ఏ రకం విత్తనాలు ఇవి?
ఇవి అవి డిలాసు సనాదంద
సాధారణంగా డిలాక్స్
అవి అది 530
పంటలు. ఇప్పుడు పోయిన సంవత్సరం కూడా ఇవే విత్తనాలు వేసినారా?
ఆ పంటలు వేసారు. అవే విత్తనాలు సదానంద బాగా వచ్చేదే, డిలాస్ బాగా వచ్చేదే, అంతేనా వచ్చింది.
ఈ పంటలు అయితే మంచిగా వస్తున్నాయి మీకు.
మంచిగా వస్తున్నది.
సరైన సమయంలో వర్షాలు కానీ నీరు
వర్షాలు పడితేనే బాగా వచ్చే పండేది జోన
మంచిగా ఉంటే మంచిగా.
పండేది, లేకపోతే ఇంకా అందుకే ఆ కాయకాడికే సిట్టింగ్
ఇప్పుడు ఇంకా వచ్చిన పూత కాయ అంతే లాస్ట్
నాశనం నష్టమా అంత కానీ నష్టపోయినట్టు.
నష్టపోతారా అయితే? ఇప్పటివరకు ఎంత పెట్టుబడి పెట్టినారు?
ఇప్పటికేం లేకున్నా 20,000 ఉంటుంది. ఒక ఎకరాకి 20,000 ఉంటుంది.
ఇప్పటికే 20,000 అయింది.
ఒక పెట్టుబడి ఒక నూనె మందులకి కూలీల కొలపలకే అవుతుంది.
20,000 అయింది. ఎద్దులు అన్ని పనులు వేసినావా ఇవి?
అన్నీ వేసేవే
సేద్యం ఎద్దులు ఇప్పుడు.
చేద్దాం ఎదిలే.
ఈయన చెప్పిన విధంగా అయితే ఈ సంవత్సరం అయితే వాళ్ళు పోయిన సంవత్సరం కూడా వీళ్ళైతే ఇక్కడ కౌలుకి వేసుకుంటూ అయితే చేనులకు వస్తున్నారు. వాళ్ళు గత 5-6 సంవత్సరాల నుంచి అయితే కౌలుకి వేసుకుంటూ వస్తున్నారు. అయినా కూడా వాళ్ళకి ఎలాంటి లాభాలు అయితే రాలేదు. చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ ఈ విధంగా అయితే వాళ్ళు ఈ సంవత్సరము ఇక్కడ పంటలు వేసుకోవడం అయితే జరిగింది. వాళ్ళు పోయిన సంవత్సరం కూడా ఇక్కడ కౌలుకి వేసుకొని ఇక్కడ వీళ్ళైతే ఇక్కడ పత్తులు వేయడం అయితే జరిగింది. వాళ్ళు వేసుకున్న పెట్టుబడి, వాళ్ళు పంటకు పెట్టిన పెట్టుబడి కూడా అయితే మాకు రాలేదని అయితే రైతులు చెప్తున్నారు. దానివల్ల అయితే మేము ఈ సంవత్సరం అయితే పంటలు అయితే పూర్తిగా కౌలు విడిచిపెట్టడం అయితే జరిగింది. ఆ ఎద్దులు అయితే 2 లక్షలు పడ్డాయంట ఫ్రెండ్స్. అవి అయితే ధర అయితే 2 లక్షలు పడ్డాయంట. ఎమ్మిగనూరు సంతలో అయితే తీసుకున్నారు. గత 6 సంవత్సరాల నుంచి అయితే వాళ్ళు ఇక్కడ సేద్యం పనులకైతే వాటిని గడం పనులకైతే వాడుతున్నారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళు ఈ విధంగా అయితే ఇక్కడ మరి సేద్యం పనులకైతే ఎద్దులు అయితే వాడుతున్నారు. ఇక్కడ పంట వాళ్ళు ఈ సంవత్సరం అయితే ఇక్కడ కమ్మర్ సీడ్ వేయడం అయితే జరిగింది. ఇక్కడ చెట్టుకి 2 పూత 2 3 మొగ్గలు అయితే రావడం అయితే జరిగింది. పూత కూడా ఇక్కడ కాయ కూడా చూసుకున్నట్లయితే ఇక్కడ చూస్తున్నారు ఫ్రెండ్స్, కాయ కూడా అయితే ఇక్కడ చెట్టుకి 5 నుంచి 10 మధ్యలోనే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి కాయలు అయితే. దీనివల్ల మాకు ఎలాంటి లాభాలు అయితే రాదని అయితే రైతు చెప్తున్నాడు. ఈ సంవత్సరం కూడా మేము నష్టానికే గురవుతున్నామని అయితే రైతు చెప్తున్నాడు. సరైన సమయంలో వర్షాలు లేక ఇక్కడ వీటికి ఇలాంటి బోర్లు కానీ కాలువలు లేక అందుబాటులో లేకుండా ఈ వర్షానికైతే పండుతావంట ఫ్రెండ్స్ ఇవి. దానివల్ల ఇక్కడ ఈ సంవత్సరం వర్షాలు లేక ఇప్పుడు పంటలు అయితే 2 సంవత్సరాలు అయింది మేము వేసి, రెండు నెలలు అయింది పంట వేసి కూడా, అయినా కూడా ఈ పంట ఎదుగుదల లేదు, కాయ కూడా రాలేదు. ఇంకా ఇక్కడ పూత కూడా సరైన సమయంలో ఇక్కడ పూత కూడా పోయడం అయితే లేదని అయితే రైతు చెప్తున్నాడు. దానివల్ల అయితే ఇక్కడ వాళ్ళు పూర నష్టానికి అయితే గురవుతుంది. ఈ సంవత్సరం కూడా మేము నష్టం అయితే రావచ్చని అయితే అంచనా వేస్తున్నారు రైతులు.